జై శ్రీమన్నారాయణ. మనకు ధనుర్మాసం ప్రారంభమయ్యి ఈరోజు 6వ రోజు. గోదాదేవి నెల రోజులు శ్రీరంగనాథుని సేవించి భోగినాడు శ్రీరంగనాథుని చేరింది. నియమనిష్టలతో పొంగలిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ రోజుకొక పాసురాన్ని రచించింది. తిరుప్పావైగా ప్రఖ్యాతమైన ఈ పాసురాలను శ్రీ వైష్ణవులు భక్తితో పఠిస్తారు. ఆ పాసురాల రచనా రామాయణాన్ని గురించి ప్రవచనకారులు వివరంగా చెబుతారు. శ్రీమద్ భాగవతంలో ఈ ధనుర్మాస వ్రత ప్రసక్తి ఉంది. గోపికలు హేమంత ఋతువులో కాత్యాయని వ్రతం చేయడానికి నదీ స్నానానికి వెళతారు. తమ వస్త్రాలను ఒడ్డున ఉంచి నీటిలో దిగుతారు. శ్రీకృష్ణుడు ఆ వస్త్రాలను అపహరించి కాత్యాయని వ్రత నియమాలను గురించి చెబుతాడు. ప్రాతకాలంలో స్నానం కూడా ఆరోగ్యప్రదమైందే. ధనుర్మాసంలో నగర సంకీర్తన తర్వాత వినిపించే మరొక హరి సంకీర్తన హరిదాసు కీర్తన. హరిదాసు అంటే హరికి దాసుడైనటువంటి వాడు ఈ హరిదాసు. గుమ్మడి పండు ఆకారంలోని శుభ్రమైన పాత్రను తలపై పెట్టుకొని చిడతలను వాయిస్తూ కాళ్ల గజ్జెలు గల్లుమంటూ హరినామ సంకీర్తన చేస్తూ వచ్చే హరిదాసు కోసము బియ్యంతో ఒక్కోసారి కూరగాయలతో సిద్ధంగా ఉంటారు గృహిణులు. చిన్న గ్రామాలలో ఊరికి ఆ వైపున ఉన్న హరిదాసు పాట ఈ చివరనున్న ఇంటికి కూడా వినపడుతుంది. అతడు ఏ ఇంటి ముందు ఎక్కువసేపు ఆగడు కాబట్టి సిద్ధంగా ఉంటారు ఇంటివారు. హరిదాసు శిరస్సు పైన పాత్రలో బియ్యం వేయటంతో పాటు ఆ పాత్రలో బియ్యము వేశాక కృష్ణార్పణము అనని మనము అనాలి. అంటేనే అప్పుడు ఆ హరికి చెందుతుంది. వీళ్ళు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తారు కాబట్టి ప్రతిరోజు బియ్యము లేదా పళ్ళు దక్షిణ రూపంలో వీరికి ప్రతిరోజు ఇలా ఇవ్వటము చాలా మంచిది.
నారాయణ. బాగున్నా. నారాయణ లక్ష్మీనారాయణ కృష్ణ రామార్పణం భగవదర్పణం ఆయురారోగ్య ఐశ్వర్యాభిరస్తో.
కృష్ణార్పణం.
కృష్ణార్పణం ఇక్కడే పోండి.
పళ్ళు కూడా దాంట్లో
కృష్ణారామార్పణం భగవదర్పణం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తో.
కృష్ణార్పణం.
కృష్ణారామార్పణం భగవదర్పణం ఆయురారోగ్య
ఈ హరిదాసుడు మనల్ని ఆశీర్వదిస్తే మనల్ని ఆ హరి ఆశీర్వదించినట్లే.
కృష్ణారామార్పణం భగవదర్పణం ఆయురారోగ్య ఆయురారోగ్య ఐశ్వర్యాభిరస్తో దీర్ఘాయుష్మాన్ భవ.
ఇలా రోజు హరిదాసుకు సమర్పించండి, ఆశీర్వాదం పొందండి.